Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవయో వచనము. ప్రభు మనలను నడిపించును. ఒకటి రెండు దినములు కాదు, నెలలు సంవత్సరాలు కూడా కాదు, సదాకాలము వరకు, మన మరణ దినము వరకు ఆయన మనలను నడిపించును. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని చెప్పుచున్నాడు. మరణముతో మన జీవితము ముగియుచున్నదా? లేదు. మరణము తర్వాతను నిత్య రాజ్యములోనికి ఆయన మనలను నడిపించుచున్నాడు. ప్రకాశమయమైన చీకటి లేని పరలోక రాజ్యమందు మనలను జీవపు యూట యొద్దకు నడిపించుచున్నాడు. ఒక దినమున దావీదు తను నడిపించు నిమిత్తము ప్రభు చేతికి తన్ను అప్పగించుకునెను. ప్రభువును కాపరిగా అంగీకరించెను. తుదుకు అతడు ఇలాగు చెప్పుచున్నాడు, నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను. అది దావీదు యొక్క నిశ్చలమైన నిరీక్షణ, విశ్వాసపు ఒప్పుకోలు. అట్టి నిశ్చలమైన నిరీక్షణ మనకున్నదా? ప్రభు సదాకాలము మనకు దేవుడై ఉన్నాడు. మన మరణము వరకు ఆయన మనలను నడిపించును. కావున మన జీవిత కాలమంతయు ప్రభు నడిపింపునకు మనలను మనము అప్పగించుకుందాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.